Land titling act రెండు వేల ఇరవై రెండులో అసెంబ్లీలో వైసీపీ సభ్యులు మెజార్టీ బలంతో పాస్ చేసుకున్న ఈ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో తమ మెడకు చుట్టుకుంటుంది అని జగన్ అస్సలు ఊహించి ఉండరు. సరిగ్గా ఎన్నికల ముంగిట ఈ చట్టం పైలట్ ప్రాజెక్టు కింద అమలు చేసింది ఏపీ ప్రభుత్వం. కేంద్రం అన్ని రాష్ట్రాల్లోనూ ఈ చట్టాన్ని అమలు చేయాలని ఆదేశించిందని, అందుకు తాము మినహాయింపు కాదని వైసీపీ నేతలు సర్ది చెప్పుకునే ప్రయత్నం చేసినా ప్రజల్లోకి ఆ సందేశం వెళ్లడం ఆలస్యమైంది. ఈలోపు land titling act వల్ల జరిగే నష్టాలను వివరిస్తూ ప్రజలకు TDP చేరువైంది. జగన్ ఓటమిలో land titling act కూడా కీలక పాత్ర పోషించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. గట్టిగా చెప్పాలంటే సార్వత్రిక ఎన్నికలకు ముందు ఏ రాష్ట్రం కూడా ఈ చట్టాన్ని పైలట్ ప్రాజెక్టు లాగా అమలు చేయడం కాదు కదా, దాన్ని ఊసే ఎత్తడానికి ఇష్టపడలేదు. ఎన్నికల్లో ఈ యాక్ట్ తమ పార్టీకి డ్యామేజీ చేస్తుందని బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా ఆ యాక్ట్ ఊసెత్తలేదు. కానీ ఏపీలో మాత్రం ఈ చట్టం ప్రజలకు మేలు చేస్తుంది అని, తమ పార్టీకి మైలేజీ ఇస్తుందని నమ్మిన జగన్ దానిని శ్రీకాకుళంలో పైలట్ ప్రాజెక్టు లాగా అమలు చేశారు. దీంతో వివాదాస్పద స్థలాలు, భూములు, పొలాలను జగన్ లాగేసుకుంటారని, అందుకే వైసీపీకి ఓటు వేయొద్దని TDP చేసిన ప్రచారం జనంలోకి బాగా దూసుకువెళ్లింది. దాంతోపాటు ఏపీలోని పట్టాదారు పాస్ పుస్తకాలపై సీఎం జగన్ తన ఫోటో వేసుకోవడంతో ప్రజలు తమ పాసు పుస్తకాలపై జగన్ ఫోటో ఉండటం ఏమిటి అన్న అసంతృప్తికి గురయ్యారు. రేపు ఈ యాక్ట్ అమల్లోకి వస్తే నిజంగానే జగన్ తమ భూములు లాగేసుకుంటారని మెజార్టీ ప్రజలు భావించారు. ఈ యాక్ట్ ప్రకారం కేవలం తమకు జిరాక్స్ కాపీలు మాత్రమే ఇస్తారని, ఒరిజినల్ డాక్యుమెంట్లు ప్రభుత్వం దగ్గరే ఉంచుకుంటారు అన్న ప్రచారం కూడా జనాలను కలవరపాటుకు గురిచేసింది. అయితే ఇందులో వాస్తవం అవాస్తవం ఏమిటి అన్నది పక్కన పెడితే ఈ యాక్ట్ వల్ల జనం భూములు జగన్ జేబులోకి వెళతాయి అన్న ప్రచారం చేయడంలో TDP సక్సెస్ అయింది. వైసీపీ కళ్లు తెరిచి TDP చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టేలోపే డ్యామేజ్ జరిగిపోయింది. వైసీపీ ప్రభుత్వం నుంచి భారీగా లబ్ధి పొందిన లబ్ధిదారులతో పాటు తటస్థులు కూడా ఈ యాక్ట్ గురించి ఆలోచించటం మొదలుపెట్టారు. భూమి, పొలం, స్థలం అనేది ఒక ఎమోషన్గా, సెంటిమెంట్గా భావించే తెలుగు ప్రజలు తమకు నష్టం జరుగుతుందనుకుని వైసీపీని ఓడించాలని ఫిక్స్ అయ్యారని ఫలితాలు నిరూపిస్తున్నాయి.